హలో అండి, చూస్తున్నారు కదా అందరూ చేకోడి వీడియో అండి. ఈ రోజు పర్ఫెక్ట్ కొలతలతోటి చేకోడి అనమాట. చూస్తున్నారు చేకోడి ఎంత బాగా వచ్చినాయో. చేకోడి చాలా చాలా బాగా వచ్చినాయండి. కరెక్ట్ కొలతలు చూపించాం మీ అందరికి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. జలుబు చేసి గొంతు బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. నాకే చూడటానికి ఏదో అలాగుంది గొంతు మాట్లాడుతుంటే. ప్లీజ్ మీరందరూ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి వస్తారో కామెంట్ చేయండి అండి. ఈ రోజు మన వీడియో ఏంటంటే, చాలా మంది ఇప్పుడు మళ్ళీ నేను పచ్చళ్ళు ఆన్లైన్ లో పంపిస్తానని చెప్పాక చాలా మంది మళ్ళీ కాల్ చేసి, అక్క మేము చేకోడి ఎన్నిసార్లు వేసినా పర్ఫెక్ట్ గా రావట్లేదు అక్క, మాకు ఏదో ఒకటి తేడా వస్తుంది, మాకు ఎందుకనో పర్ఫెక్ట్ గా రావట్లేదు అక్క చేకోడి, ఇంకోసారి చూపించండి అక్క అని. స్వీట్ షాప్ వాళ్ళు కూడా చిన్న చిన్న మేము బిజినెస్ పెట్టుకున్నాం, మాకు రావట్లేదండి, ఇంకోసారి ఒక వీడియో పెట్టగలరా అని అడిగారు చాలా మంది. వాళ్ళ కోసం అందరి కోసం పెడుతున్నాను నేను ఈ వీడియో అయితే. పర్ఫెక్ట్ కొలతలతోటి చేకోడి మీరు ఇంట్లో ఎలా చేసుకోవాలి, స్వీట్ షాప్ లో కూడా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్ గా చూపిస్తా. మీరందరూ మన వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. సో కళాయి పెట్టుకోవాలండి. ఇదిగో గిన్నెతో గిన్నె నీళ్లు పోస్తున్నాను. ఇది తీపి కళాయి అవ్వకూడదు. తీపి కళాయి అయితే మనకి తీపి తగలకూడదు. మనకి తీపి తగిలిందంటే పాడైపోతాయి అన్నమాట. తీపి అనేది అసలు తగలకూడదు. కళాయి శుభ్రం చేసి పెట్టుకోండి. ఇదిగోండి, 2 గిన్నెలు నీళ్ళు పోసాను నేను. మీరు ఏ కొలతైనా తీసుకోండి, గిన్నె చిన్నదైనా పెద్దదైనా 2 గిన్నెలు నీళ్ళు పోసాను. పిండి ఎంత వేసుకోవాలి కూడా చూపిస్తాను. దీని లోపల ఇప్పుడు ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకోవాలండి. మనకి ఉప్పు అక్క మాకు తెలియట్లేదు, నీళ్ళల్లో ఉప్పు వేస్తే పిండిలో ఎలా ఉప్పు సరిపోయిందంటే మనం మజ్జిగలో అయితే ఎలా వేసుకుంటే ఉప్పు ఎలా సరిపోయిద్దో మనకి నీళ్ళల్లో కూడా అట్లానే ఉండాలి. ఉప్పు వేస్తే మనం మజ్జిగ తాగే విధంగా ఎలా ఉంటాయో ఉప్పు కూడా అలానే ఉండాలి నీళ్ళలో. ఇదిగోండి వాము వేసాను, ఒక 20-30 గ్రాములు సుమారు వాము వేసుకోవాలి. ఖచ్చితంగా ఫుడ్ కలర్ వేసుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతాయి మనకి ఏం చేసేటప్పుడు వచ్చేస్తాయి. ఫుడ్ కలర్ వేసుకుంటే మనకి ఒకటే కలర్ వస్తాయి. ఫుడ్ కలర్ రెడ్ కలర్ అయినా వేయచ్చు, లేదా గంట కలర్ అయినా వేయచ్చు. మనకి నిలబడాలి మంచి కలర్ ఒకే విధంగా రావాలంటే గంట కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఆయిల్, ఇది కాచిన ఆయిల్ ఒక గంట వేస్తున్నాను నేను. గంట అంటే మినిమం 50 గ్రాములు ఒక గంట కాచిన ఆయిల్ వేసుకుంటున్నా. మీరు దీంట్లో బటర్ వేసుకోవచ్చు, వెన్న వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఓకేనండి, నీళ్ళు అయితే తెరిలినాయి మనకి. మనం పొయ్యి మీద పెట్టుకున్న నీళ్ళు అయితే మనకి తెరిలిపోయినాయి, చూసారా, తెరిలిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి నేను మైదా, ఇది నేను తోటి మైదా తీసుకుంటున్నా. ఇదిగోండి తల కొట్టే తీసుకుంటున్నా. ఇదిగో తల కొట్టి ఒక గిన్నె తీసుకున్నా. ఇదిగోండి రెండో గిన్నె కూడా తల కొట్టి తీసుకున్నాను. 2 గిన్నెలు తీసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇది కలుపుతున్నాను. మంట ఉంచుకోవాలండి, అడుగున మంట ఉంచే కలపాలి మనం. ఇదిగోండి ఇది బాగా ఇట్లా పొయ్యి మీద ఉన్నప్పుడే ఒక 2-3 నిమిషాల పాటు ఇట్లా కలుపుకోవాలి మనం. ఇది అడుగంటకుండా, శుభ్రంగా అడుగంటకుండా మనం ఇదంతా కలుపుకుంటా ఉండాలి. అప్పుడు మనకి చేకోడి పర్ఫెక్ట్ గా వచ్చింది. చేకోడి పిండి బాగా ఉడికితే మనకు పర్ఫెక్ట్ గా వచ్చింది. ఒక 2-3 నిమిషాల సేపు ఇట్లా కలుపుకోవాలి సన్న మంట మీద పెట్టి.
ఓకేనండి, ఇంక ఇప్పుడైతే ఇదంతా ఒక 2-3 నిమిషాల నుంచి శుభ్రంగా కలుపుకున్నా. ఓకేనండి, ఇంకోటి ఇదైతే ఒక పళ్ళెంలో వేసేసాను నేను ఇప్పుడు. ఇంక ఇప్పుడు ఇది ఆరబెట్టుకుందాం మనం కొద్దిసేపు. ఇంకోండి ఇదంతా పలుచగా అనుకుని ఆరబెట్టుకోవాలి. ఒక 4-5 నిమిషాలు పట్టింది ఇది ఆరటానికి మనకి. ఓకేనండి, పిండి అయితే చల్లారింది మనకి, లైట్ వేడి ఉంది అనమాట, ఫుల్గా వేడి లేదు, లైట్ వేడి మీద మదాయించుకోవచ్చు మనం ఇది. ఇదిగోండి ఇట్లా బాగా మెత్తగా స్మూత్ గా, ఇదంతా మెత్తగా స్మూత్ గా అయ్యేంత వరకు మదాయించుకోండి. కొంతమంది కాడ మిషన్లు ఉంటాయండి, మిషన్లు వేసేసుకుంటారు. మాకు మిషన్లు లేవు, అందుకని చేత్తోనే మదాయిస్తాము. దీన్ని మదాయింపు అంటారు అనమాట. ఇట్లా స్మూత్ గా చాలా మెత్తగా అయ్యేంత వరకు మదాయించుకోవాలి. మొత్తం మదాయిస్తే చాలా లేట్ అయింది, మొత్తం మదాయించా. ఓకేనండి, చేకోడి పిండి అయితే ఇదిగోండి స్మూత్ గా మదాయించేసాను. ఇదిగో మెత్తగా మొత్తం చూపించడం ఎందుకని స్కిప్ చేసాక ఇలా ఉండాలండి, మెత్తగా ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది చేకోడి మిషన్. ఇదిగోండి చేకోడి మిషన్ మీ అందరికి ఇది చేకోడి బిళ్ళ అనమాట. మనకు చేకోడి వచ్చే బిళ్ళ ఈ అడుగున వేసుకోవాలి. ఇది మిషన్ ఇదిగో సోల్ లాగా ఉండిద్ది, చీకటిగా ఉండిద్ది అండి, అర్థం అవ్వదు. ఇదిగోండి బిళ్ళ సమానంగా చూసి వేసుకున్నాక ఇప్పుడు పిండి పెట్టుకోవాలి. ఇందులో పిండి పెట్టేసి శుభ్రంగా ఖాళీ లేకుండా ఒత్తేసుకోవాలి పిండి. చూడండి ఇట్లా ఖాళీ లేకుండా పిండి అనేది ఒత్తేసుకోవాలి మిషన్లో. అండి ఇప్పుడు పిండి పెట్టాక ఒక కవర్ అడ్డం పెట్టుకోవాలి దీనికి. పిండికి ఒక కవర్ అడ్డం పెట్టేసుకున్నాక బిళ్ళ అండి, దాని మీద బిళ్ళ ఇట్లా బెజ్జం వచ్చింది దానికి. ఇది సన్న బెజ్జాలు పడింది, అందుకే పేపర్ పెట్టుకున్నాము. ఇది హ్యాండిల్ అండి, మనం తిప్పుకోవాలి కాబట్టి హ్యాండిల్. ఇది హ్యాండిల్ శుభ్రంగా కిందకంట పెట్టేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు ఇలా చేకోడి మిషన్ అనేది ఇలా తిప్పుకోవాలి మనం. తిప్పుకుంటే చేకోడి కింద నుంచి మనకి పాముల్లాగా వస్తాయి. ఇదిగోండి ఇదిగోండి ఇలా తిప్పుకొని ఇట్లా ఓ పక్క సైడ్గా తీసి ఇలా వేసేయాలి. ముద్దలా పట్టుకుంటే కూడా కరసకపోయిద్దండి, ముద్దలా పట్టుకోకూడదు. ఓ పక్కకు చెయ్యి ఆనిచ్చి తీసేస్తే సరిపోద్ది. ఇదిగోండి చూస్తున్నారు కదా, అన్నీ ఇలా తీయాలి. ఇదిగోండి ఇలా తీసేయాలి అన్ని. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇట్లా కరుచుకోకుండా ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ తిప్పుకుంటున్నాను నేను. ఓకే అండి, మిషన్కి ఓ పక్క బెజ్జం పడింది, అందుకని ఆ బెజ్జంలోంచి పిండి కూడా వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఆ పిండి మళ్ళీ వేసుకోవచ్చు మనం. ఇదిగోండి ఓకే అండి, ఎంతవరకు చుట్టుకొని తర్వాత తిప్పుకుందాం, మళ్ళీ ఆరిపోతాయి మొత్తం. నేనైతే 4 కిలోల ఆయిల్ తీసుకున్నానండి దీనికి. మిగిలిద్ది ఆయిల్ మొత్తం ఏం పట్టదు, మిగిలిద్ది. ఓకేనండి, మిషన్లో తిప్పుకున్నాం కదా మనం పాములన్నీ అయితే. ఇదిగోండి అవి ఇంక ఇట్లా ఏలు అడ్డం పెట్టుకొని మనం చేకోడి అనేది చుట్టేసుకోవాలి. ఇదిగోండి ఒక ఏలుకి ఇలా చుట్టేసుకుంటే చేకోడి అనేది మనకు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా చుట్టేసుకోవటం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎంతో ఈజీగా అయిపోయింది, కరుసుకోవు మనకి, అసలుకి ఏం అవ్వదు. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలా చుట్టేసుకోవటం.
ఇలా అన్ని ఇంకా చేకోడి మొత్తం ఇలాగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చుట్టుకోవచ్చు అండి. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, మన ఇష్టం. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేకోడి అనేది ఇలా చుట్టేసుకోవాలి. ఊరికనే కరుచుకుంటాయండి, విడిపోయిద్ది మనకి అని భయం ఉండొద్దు మీకు. ఇదిగోండి ఇట్లా గట్టిగా కూడా నొక్కే పని లేదు. ఇట్లా తీసుకొని ఇట్లా ఇట్లా అంటే ఊరకనే కరుచుకునేది. ఇట్లా తీసుకొని ఇట్లా అంటే ఇదిగోండి ఇట్లా తీసుకొని ఇట్లా అంటే ఊరకనే కరుచుకునిద్ది. అతుకు కూడా పెద్దగా అతికేసినట్టు కూడా ఉండదు మనకి. కొంతమందికి అయితే అట్లా అతికేసినట్టు ఉండిద్ది, చేతకాని వాళ్ళకి 1-2 సార్లు ట్రై చేస్తే ఏముండదు, ఊరకనే వచ్చేసిద్ది. ఊరక అట్లా అంటేనే కరుచుకునిద్ది, ఏమి పెద్దగా నొక్కి దాన్ని పెద్దగా ఇది చేసే అవసరం అయితే లేదు. చేకోడి అయితే అన్ని ఇలా చుట్టేసుకోవాలండి. చేకోడి మొత్తం చుట్టాక చూపిస్తాను మీ అందరికి నేను. ఇదిగోండి చాలా ఈజీగా చాలా తేలిగ్గా చుట్టేసుకోవచ్చు. మీ దగ్గర ఆ మిషన్ లేకపోతే చక్రాల గిద్దలో పెద్ద బెజ్జాలు, ఇలాంటి బెజ్జాలు ఉన్న గిద్ద ఉంటే దాంట్లో అయినా సరే చుట్టేసుకోవచ్చు. లేదక్క మాకు గిద్ద కూడా లేదు అని అంటే నేను చెప్తున్నాను. ఇదిగోండి నేను తీసుకున్న పిండి ఇది కదా, ఈ పిండి పక్కన పెట్టుకొని ఇదిగో ఇది చిన్న ముద్ద ఒకటి తీసుకొని ఇట్లా ఫస్ట్ రౌండ్ చేసుకోవాలి. రౌండ్ చేసుకున్నాక ఇలాగా ఇదిగోండి ఇలా చేస్తే ఇలా వచ్చేస్తాయి. ఇంక ఇప్పుడు ఇది చేకోడి చుట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నమాట. ఇదిగో మళ్ళీ ఇంకో ముద్ద తీసుకున్నా చూడండి, ఇట్లా ఫస్ట్ రౌండ్ చేసుకొని తర్వాత ఇది ఇట్లా చేసుకొని ఇదిగోండి ఇట్లా అయినా చేకోడి ఈ విధంగా అయినా మనం చుట్టేసుకోవచ్చు. చేకోడి మనకి గిద్దే కావాలి అని ఏం లేదు, ఇట్లా మనం ఎట్లాగైనా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా చేతితోటి ఇలాగా చుట్టేసుకోవచ్చు, చేత్తో అయినా చుట్టేసుకోవచ్చు. మనం గిద్ద ఉండాలని ఏం లేదు. గిద్ద లేని వాళ్ళు ఇలా చేత్తో చుట్టేసుకొని, ఇంట్లో కావాల్సిన వాళ్ళు, గిద్దలు ఉండే వాళ్ళు గిద్దల్లో తిప్పుకొని, మిషన్ కావాలంటే మిషన్ కూడా కామెంట్ చేయండి, ఎక్కడ దొరికిద్దో చెప్తాను మిషన్ కావాలంటే. అయిపోయిందండి మనకి దాదాపుగా మొత్తం అయిపోయినాయి. ఇంక ఈ 4 పావులు చుడితే అయిపోయింది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఆయిల్ అయితే కాగింది మనకు కూడా. ఇదిగోండి ఆయిల్ కూడా కాగింది. ఇప్పుడు వాయి వేసుకుందాం మనం. ఓకేనండి, ఇప్పుడు వాయి అయితే వేసేస్తున్నా నేను. ఇదిగోండి కొంచెం కొంచెం వేసుకొని గంట అడ్డం పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే పొంగిపోతాయి. ఇదిగోండి ఇట్లా పొంగిపోతుంటాయి. గంట అడ్డం పెట్టుకొని మనం చిన్నగా వేసుకోవాలి. ఆయిల్ పడిద్ది మీద, చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మాకంటే అలవాటు కాబట్టి వేస్తున్నాను. గంట అడ్డం తీస్తే మాత్రం పొంగిపోయింది, గంట అడ్డం ఉంచుకోవాలి మీరు. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కొద్దిసేపు కదిలించకుండా ఉంచుదాం. కదిలిస్తే మాత్రం మనకి గుల్ల గుల్ల అయిపోతాయి. ఒక్క నిమిషం పాటు కదిలీకుండా ఉంచి ఫుల్ కాక మీద వేయాలి. ఒక్క నిమిషం పాటు కదిలీకుండా ఉంచి తర్వాత కదిలిద్దాం. ఓకేనండి, ఒక్క నిమిషం అయింది ఇది. ఇప్పుడు వీటిని అయితే తిరగేస్తున్నా నేను. ఇదిగోండి చూసారా, ఇప్పుడు తిరగేస్తే మనకు గుల్ల కావు. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంక ఇప్పుడు వీటిని కొంచెంసేపు వేయించుకుందాం, 2-3 నిమిషాలు వేయించి పట్టుడు వాయి దేవుదాం. ఓకేనా?
అండి ఇప్పుడు 2 నిమిషాలు అవుతుంది. ఇవి కొంచెం గట్టి పడ్డాయి. గట్టి పడ్డాక ఇప్పుడు ఇవి తీసుకోవాలి. పట్టుడు వాయి మనం తీసి ఒక దాంట్లో ఒక జల్లి గిన్నెలు వేస్తున్నా నేనైతే. హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ వచ్చాక ఇప్పుడు మళ్ళీ చేకోడి అనేది వేసుకోవాలి మనం. చూడండి ఇప్పుడు నేను 2 నిమిషాలు అవుతుంది వాయిదేవి, ఆయిల్ బాగా హీట్ వచ్చింది, మళ్ళీ పొగలు పొగలు వచ్చింది ఆయిల్. అంత హీట్ వచ్చే వరకు ఉంచుకొని అప్పుడు వేస్తే మళ్ళీ మనకు చేకోడి పర్ఫెక్ట్ గా వస్తాయి. లేదంటే చేకోడి విడిపోయిద్ది, గుల్ల గుల్ల అయిపోయిద్ది, పాడైపోయిద్ది అనమాట. రెండో వాయ ఇట్లా పాడైపోతుంది అని అడిగిన వాళ్ళకి నేను ఇది ఒక టిప్పుగా చెప్తున్నాను, జాగ్రత్తగా వేసుకోండి. గంట అడ్డం పెట్టేసుకోండి, మళ్ళీ చెప్తున్నాను నేను, లేదంటే మొత్తం పొంగి పొయ్యి పాలు అయిపోయింది. మొత్తం గంట అడ్డం పెట్టుకోవాలి. ఇవ్వండి, అయిపోయింది మొత్తం. ఓకేనండి, ఈ వాయి వేసి కూడా 2 నిమిషాలు అవుతుంది. ఇది కూడా కలుపుకుందాం మనం. ఇదిగోండి, ఇది కూడా కలుపుకొని ఇది కూడా 1 నిమిషం పాటు అలా 1 నిమిషం పాటు ఉంచుకొని ఈ రెండు సమానంగా వచ్చినప్పుడు ఆ పట్టుడు వాయి కూడా ఇందులో వేసేసి ఇది 2 నిమిషాలు అవుతుంది. ఇంక ఇప్పుడు ఈ పట్టుడు వాయి కూడా మనం పోసేసుకుందాం. ఇదిగోండి, పట్టుడు వాయి తీసి పెట్టిన పట్టుడు వాయి కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఫుల్ హీట్ మీద వేయించుకోవాలండి. ఇప్పుడు ఇంక పట్టుడు వాయి పోసాక ఆయిల్ మంచి హీట్ పెట్టుకోవాలి. ఫుల్ హీట్ పెట్టుకుంటే మనకి ఏగుతాయి అనమాట. చూస్తారు కదా, ఇట్లా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో మనం. 1 నిమిషానికి ఒకసారి, అర నిమిషానికి ఒకసారి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఏగడానికి మినిమం మనకి దగ్గర దగ్గరగా 5-6 నిమిషాలు, 7 నిమిషాలు దాకా పడతాయండి సన్న మంట మీద. ఫస్ట్ ఏమో ఒక 4 నిమిషాలు హెవీ ఫ్లేమ్ లో వేయించుకోవాలి, తర్వాత ఏమో లైట్ హీట్ మీద వేయించుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు 3-4 నిమిషాల నుంచి కలుపుకుంటూనే ఉన్నాను నేను. ఇప్పుడు దాకా హెవీ ఫ్లేమ్ లో వేయించానండి. ఇప్పుడు కొంచెం లైట్ గా మంట తగ్గించుకొని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి మనకి. ఇంకా 3 నిమిషాలు పట్టిద్దండి స్లో ఫ్లేమ్ లో వేయించుకోవడానికి, 3 నిమిషాలు పట్టిద్ది అండి. ఏగిపోయినాయి మనకి చేకోడి అయితే చూస్తున్నారు కదా, కరా కరా అని కూడా మోగుతున్నాయి. చాలా బాగా ఏగినాయి. తీసాక చూపిస్తా మీకు, కరకర కట్ట కట్ట అంటుంటాయి. ఇంక ఇప్పుడు అయితే ఏగిపోయినాయి మనకి దేవి. అదిగోండి సౌండ్ చూడండి ఎలా వస్తుంది. ఆయిల్ ఎదలు కొట్టి వేసుకోండి. చాలా చాలా బాగా వచ్చింది చేకోడి అయితే. చూస్తున్నారు కదా, మొత్తం కలర్ చేంజ్ అవ్వకుండా దేవుకోవాలి మనం, కొంచెం ఫాస్ట్ గా దేవుకోవాలి. లేదంటే ముందు దేవే కలర్ బాగుంటే వెనక దేవే నల్లగా అయిపోతాయి. లేకుండా మనం కరెక్ట్ గా దేవుకోవాలన్నమాట. మనం దేవేటప్పుడు మనకు అర్థమైపోయింది కలర్ చేంజ్ అవుతున్నాయి అని, అప్పుడప్పుడు ఇప్పుడు ఫాస్ట్ గా తీసేయాలి. చూస్తున్నారు కదండి చేకోడి అయితే ఎంత బాగా వచ్చినాయో, చాలా చాలా బాగా వచ్చినాయి. చాలా సింపుల్ ప్రాసెస్ లో చూపించా. మీరు ఇంట్లో అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. చేకోడి అయితే సూపర్ గా ఉంది. ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తారో కామెంట్ చేయండి అండి. Thank you so much.